చిన్న విషయంలో క్లారిటీ ఇవ్వటానికి ఈ వీడియో చేస్తున్నాను. యాంకర్ శివజ్యోతిని తిరుమల తిరుపతి దేవస్థానానికి స్వామివారి సన్నిధికి దర్శనానికి రాకుండా ఆమె ఆధార్ కార్డుని బ్లాక్ చేసింది టీటీడీ అని రాత్రి నుంచి కూడా వాట్సాప్లో, ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇన్స్టాలో విపరీతంగా నడుస్తున్నాయి. రకరకాల మీమ్స్ కూడా నడిపిస్తూ ఉన్నారు. అసలు వాస్తవం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం అంటే టీటీడీ యాంకర్ శివజ్యోతి ఆధార్ కార్డుని ఎక్కడా కూడా బ్లాక్ చేయలేదు. ఎక్కడా ఎలాంటి అఫీషియల్ స్టేట్మెంటు అలా ఇవ్వలేదు. నేను టీటీడీ అధికారులతో మాట్లాడాను ఇది నిర్ధారణ చేసుకోవడానికి. వాళ్ళైతే చెప్పారు ఇదంతా సోషల్ మీడియాలో నడుస్తున్న ప్రచారమే తప్ప మేము ఎక్కడా కూడా అఫీషియల్గా ఆమె ఆధార్ కార్డుని బ్లాక్ చేసి ఇక నుంచి తిరుమల దర్శనానికి రానియకుండా చేసింది నిజం కాదు అని అని వాళ్ళు స్పష్టంగా చెప్పారు. ఇంకోటి ఏంటంటే అందరికి క్లారిటీ ఇవ్వాల్సింది, ఒక శివజ్యోతి విషయం అని కాదు, ఎవరైనా సరే ప్రపంచంలో ఎవరైనా సరే ఏడు కొండల వాడి సన్నిధికి అంటే శ్రీనివాసుడి పాదాల చెంతకి దర్శనానికి వచ్చినప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం దాని నిర్వాహకులు అంటే ధార్మిక మండలి ఎప్పుడు కూడా వారిని అడ్డుకోదు అడ్డుకోదు. అది ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, లేకపోతే ఇంకొకళ్ళు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఏ మతం వాళ్ళైనా కూడా కొండ మీదకి రావచ్చు. కాకపోతే వచ్చినప్పుడు నేను పలానా మతానికి చెందిన వాడిని అయినా కూడా హిందూ సాంప్రదాయాన్ని గౌరవించి వెంకన్న స్వామిని దర్శించుకోవడానికి వచ్చానని ఒక డిక్లరేషన్ పత్రం మీద సంతకం పెట్టి ఇచ్చి వెళ్ళి దర్శనం చేసుకుని రావచ్చు. అట్లా చాలా మతాలకు సంబంధించిన వాళ్ళు ఇప్పటికీ కూడా వచ్చి దర్శనాలు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అందువల్ల వేరే మతాల వాళ్ళను కూడా అక్కడ రిస్ట్రిక్ట్ చేయరు. దేవుడి దగ్గరికి ఎవరైనా రావచ్చు, దేవుడి ముందు అందరం సమానం. ఈ కులాలు మతాలు అనేవి మనం పెట్టుకున్నాయి. రెండోది, యాంకర్ శివజ్యోతిని బ్లాక్ చేసే చర్యలు అంటే నువ్వు దర్శనానికి రావద్దనే చర్యలు ఎప్పటికీ టీటీడీ తీసుకోదు. టీటీడీ హిస్టరీలో అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ధార్మిక మండలి ఏర్పడిన తర్వాత కానీ అంతకు ముందు కానీ ఇన్నేళ్లలో ఏ ఒక్క భక్తుడిని లేదా భక్తురాలిని పలానా కారణాల వల్ల నువ్వు తప్పు చేసావు కాబట్టి నువ్వు కొండ మీదకి రావద్దు అని ఆదేశించిన సందర్భాలు ఎప్పుడూ లేవు. సో దయచేసి ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని నమ్మొద్దు. ఇంకోటి ఏంటంటే దయచేసి ఇలాంటి ఫేక్ ప్రచారాలని స్ప్రెడ్ చేయొద్దని మా మీడియా ఛానల్స్ని, యూట్యూబ్ ఛానల్స్ని, ఫేస్బుక్, ఇన్స్టాలో, ట్విట్టర్లో సర్క్యులేట్ చేస్తూ వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళందరికీ నేను క్లారిటీ ఇస్తూ ఉన్నాను. ఇక మూడోది, ఇప్పుడు యాంకర్ శివజ్యోతి, ఎస్ ఆమె హిందూ భక్తురాలు కాబట్టి వెంకన్న స్వామిని దర్శించుకోవటానికి వెళ్ళింది ఆమె. అలా చాలాసార్లు వెళ్ళింది, చాలాసార్లు వెళ్ళింది. ఇప్పుడు మొన్న ఒక వీడియో బయటకు వచ్చింది. సరే, హిందూ సెంటిమెంట్ని మనం గౌరవించాలి, హిందూ భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఏ ఒక్కరు కూడా మాట్లాడకూడదు, ఖచ్చితంగా తప్పు. కానీ శివజ్యోతి బయట ఎక్కడో ఉండి ఆ మాటలు మాట్లాడాల. ఆమె వెంకన్న స్వామి దర్శనానికి వెళ్ళిందంటే స్వామి వారికి ఆమె భక్తురాలు, ప్రెగ్నెంట్ లేడీ, పైగా ఆమె గర్భవతిగా ఉండి స్వామిని దర్శించుకోవటానికి పదివేల రూపాయల టికెట్టు శ్రీవాణి కింద కొనుగోలు చేసి వెళ్ళింది. అలా వెళ్ళిన సందర్భంలో రీల్ చేశారు. ఆ రీల్లో మేము రిచెస్ట్ బిచ్చగాళ్ళమను ఏదో సంథింగ్ అట్లాంటి కామెంట్స్ అవి చేసింది. సరే, అవి ఇది విమర్శలు వస్తాయని తెలిస్తే, ఇలాంటి మాటలు మాట్లాడితే ఇబ్బందులు తలెత్తాయని ఆవిడకి ముందుగా తెలిస్తే బహుశా మాట్లాడి ఉండేది కాదేమో. సో ఇదేంటంటే లైట్ తీసుకుంటారు, ఎవరు పెద్దగా పట్టించుకోరు కదా అన్నట్టుగా ఆవిడ ఏదో చెప్పింది. మీ ఇట్లా పదివేల రూపాయల టికెట్ క్యూ లైన్లో మనం అందరం ఉన్నాం, సో వెళ్ళి ప్రసాదం అడుక్కోవటం అనే మాట తప్పు. ఆవిడ అన్న మాట ఏంటంటే అడుక్కోవటం అనే తప్పు. శ్రీ దర్శనానికి వెళ్ళిన ప్రతి భక్తుడికి స్వామివారి దగ్గర క్యూ లైన్లో ఉన్న వాళ్ళందరికీ ప్రసాదం ఇస్తారు, దాన్ని అడుక్కోవటం అనరు. స్వామివారి ప్రసాదం తీసుకోవటం, స్వామివారి ప్రసాదం తీసుకుంటే స్వామివారే ఇచ్చినట్టుగా ఫీల్ అవుతూ ఉంటాం మనం. అందుకని తిరుమల కొండ మీదకి వెళ్ళిన భక్తులు లడ్డూ తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళకి పంచిపెడుతూ ఉంటారు. సో అంతటి పవిత్రమైంది ప్రసా ఆ ప్రసాదాన్ని ఉద్దేశించి అడుక్కుంటున్నాం మేము అన్నమాట ఖచ్చితంగా తప్పు. సో ఆవిడ తెలియక అందమాట. ఎందుకంటే ఆ తర్వాత వెంటనే క్షమాపణ కోరుతూ ఆవిడ ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. ఇప్పుడు క్షమాగుణం ఉండాలి కదా అందరికీ కూడా. ఆవిడ క్షమాపణ కోరింది, పైగా గర్భవతి. సో నేను వెంకటేశ్వర స్వామికి భక్తురాలని చెప్తున్నారు ఆవిడ. సో అలాంటి ఆవిడ క్షమాపణ చెప్పిన తర్వాత కూడా ఆవిడ మీద విపరీతంగా ట్రోల్ చేయటం అనేది కరెక్ట్ కాదు కదా. ఆవిడ ఏమైనా దేశద్రోహం చేసిందా, రాజద్రోహం చేసిందా? ప్రసాదం గురించి అలా మాట్లాడటం తప్పు, దాన్ని not acceptable. దానికి ఆవిడ రియాక్ట్ కాకపోతే మనం ప్రశ్నించినా తిట్టినా తప్పులేదు. ఆవిడ ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యేది, రియాక్ట్ అయ్యి ఎస్ నేను చేసింది తప్పే, అలా అని ఉండకూడదు, అయినా కూడా క్షమాపణ కోరుతున్నానని చెప్పిన తర్వాత కూడా మనం వదిలిపెట్టకపోతే ఎట్లా? ఇంకా తోడు ఒక గర్భవతిని పట్టుకుని గర్భవతిని పట్టుకుని ఇప్పుడు ఆమె కడుపులో బిడ్డను మోస్తుంది, ఆవిడని పట్టుకుని ఇష్టం వచ్చిన ట్రోల్ చేస్తే ఏమొస్తుంది? ఆమె బతుకు తెరువు కోసం ఆవిడ ఏదో తిప్పలు పడుతుంది, రీల్స్ ఏ చేసుకుంటుందో, బిగ్ బాస్కి వెళ్తుందో, టీవీలో హోస్ట్ చేస్తుందో, పాటలు పాడుతుందో, ఎంత బతుకు తెరువు కోసం చేసేది కదా. సరే, కొంతమంది అహంకారంతోనూ లేకపోతే ఇంకో కారణంతో కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పులు చేస్తుంటారు. వాటి వల్ల సమాజానికి ఏమైనా నష్టం వచ్చిందా? ఎవరిదన్నా దోచుకుందా పోనావిడ? సో అలాగని శివజ్యోతి ఏమి నాకు పరిచయం లేదు, లేకపోతే నాకేం ఫ్రెండ్ కూడా కాదు. బట్ న్యాచురల్గా జరుగుతున్న దాన్ని అంటే ఒకళ్ళు తిట్టారు కాబట్టి ఇంకొకళ్ళు, ఇంకోళ్ళు తిట్టారు కాబట్టి ఇంకోటి, ఇలా ఇలా ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతున్నారు తప్ప రెండో కోణం ఎప్పుడు ఎందుకు ఆలోచించాం? కాయిన్కి రెండు కోణాలు ఉంటాయి, మనం ఒక కోణంలోంచి చూస్తాం, రెండో కోణంలోంచి చూడాలిగా. ఈవెన్ మన ఇష్యూస్లో అయినా సరే, రేపొద్దున మనకు జరిగిన సందర్భంలో మనకు తెలుసో తెలియకో ఒక తప్పు చేస్తాం. ఆ చేసినప్పుడు దాన్ని విపరీతంగా కొంతమంది స్ప్రెడ్ చేస్తున్నారు, అప్పుడు మనకే నష్టం జరుగుతుంది. రెండో కోణం తెలుసుకోకుండా నువ్వు మొదటి కోణంలోంచి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారని. సో ఇప్పుడు నేను <clears throat> ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఆమె ఆధార్ కార్డుని బ్లాక్ చేయలేదు, ఆమెను తిరుమల కొండ మీదకి రావద్దని ఎవరూ చెప్పలేదు. దీన్ని ఎవరు కూడా దయచేసి స్ప్రెడ్ చేయొద్దు.